Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గల ఎస్సీవాడ smashana vaatika గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి ఎల్లమ్మ చెరువు కట్ట పక్కన పోచమ్మ మర్రి నుండి smashana vaatika వరకు రోడ్డు కోతకు గురైంది. మనుషులు పోవడానికి స్థలం లేకుండా పోతుందని పొలాలకు వెళ్లే రైతులు అంటున్నారు. గత రెండు మూడు సంవత్సరాల నుండి వర్షాకాలం వస్తే చనిపోయిన వారిని పూడ్చిపెట్టడానికి, కాల్చడానికి స్థలం లేకుండా పోయిందని గత రెండు మూడు సంవత్సరాల నుండి అధికారులకు చెప్పుతున్న ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వ అధికారులు నదినాల తీయించి శ్మశాన వాటికకు కంచె వేయిస్తామని చెప్ తెలిపారని, కానీ ఇంతవరకు ఏది జరగలేదని, అదే కాకుండా Transco thirty three K V line Peddavagu good leader ఇక్కడ నుండే వెళ్తుందని, కోతకు గురైన ప్రాంతంలో కరెంటు స్తంభాలు ఉన్నాయి. అత్యధికంగా వర్షం పడి వాగు ఉధృతంగా ప్రవహిస్తే విద్యుత్ స్తంభాలు పడిపోయి ఎల్లమ్మ చెరువు కట్ట కోతకు గురవుతోందని, ఇరిగేషన్ అధికారులు కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ ఎవరూ పట్టించుకున్న వారే లేరని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్కు విన్నవించినా చేస్తామని చెప్పి పట్టించుకోలేదన్నారు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి దీనిపై దృష్టి పెట్టాలని ఎస్సీ కమ్యూనిటీ ప్రజలు అంటున్నారు. పోచమ్మ మర్రికి దగ్గరలో వరదకు వాగులో మనిషి పుర్రే కొట్టుకొచ్చి వాగులో కనబడుతోంది. Q nine news కోతకు గురైన ప్రాంతాన్ని వీడియో తీస్తుండగా ఈ ఇట్టి దృశ్యం కనబడింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.